తిరుపతిలోని శ్రీ స్వామి వారి ఆలయంలో మంగళవారం నవగ్రహ హోమం శాస్త్రోక్తంగా జరిగింది కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఆలయంలో నెల రోజుల పాటు హోమ మహోత్సవాలు నిర్వహిస్తున్న విషయం విరితమే ఇందులో భాగంగా యాగశాలలో ఉదయం నవగ్రహ హోమం పూర్ణాహుతి కలశ ఉద్వాసన మహాశాంతి అభిషేకం నవగ్రహ కలశాభిషేకం నిర్వహించారు సాయంత్రం శ్రీ కాలభైరవ వారి కలశ స్థాపన విశేష దీపారాధన చేపట్టారు అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ కాలభైరవ వారి హోమం జరగనుంది గృహస్థులు ఐదు వందల రూపాయలు చెల్లించి ఒకరోజు హోమంలో పాల్గొనవచ్చు గృహస్థులకు ఒక ఉత్తరయ్యం ఒక రవికై అన్న ప్రసాదం అందజేస్తారు ఈ కార్యక్రమంలో ఆలయ సూపరింటెండెంట్ చంద్రశేఖర్ ఆలయ అర్చకులు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు